హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాం. మీకందరికీ ఈరోజు ఒక దేవాలయాన్ని చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి. ఆ దేవాలయం ఎక్కడో లేదు, మన భువనగిరికి దగ్గరలో ఉన్న మన తెలంగాణ తిరుమల దేవస్థానం స్వర్ణగిరి దేవస్థానానికి వచ్చేసాము. రండి, స్వామివారిని మనం కూడా దర్శించుకుందాం. స్వామివారి కృపకు మనం కూడా పాత్రులు అవుదాము. రండి, నాతో పాటు వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఈ టెంపుల్ మొత్తము ఒక 20 ఎకరాల పైనే అనుకుంటా, నాకు తెలిసి 20 ఎకరాల పైననే ఉండొచ్చు. అంత పెద్ద ప్లేస్లో చాలా అద్భుతంగా నిర్మించారు. పార్కింగ్కి అన్ని వసతులు కల్పించారు. ముందుగా కార్ పార్కింగ్ చేసుకొని మనం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. రండి, వచ్చేసేయండి. మనకు మొదటగా మనకు ముందుగానే మనకు బ్రహ్మరథం, స్వామివారి బ్రహ్మరథం దర్శనం ఇస్తుంది. ఎంత అద్భుతంగా చెక్కారంటే అబ్బా, ఎంత చూడగానే కన్నుల విందుగా అనిపిస్తుంది. ఆ స్వామివారి టెంపుల్ చూడండి, దూరం నుంచి ఎంత అద్భుతంగా ఉన్నదో. స్వామివారి టెంపుల్కి ఇరువైపులా జయ విజయులు అద్భుతమైన రూపాలతో దర్శనమిస్తున్నారు. పదండి, స్వామివారి ఆ దివ్యమైన పాదాలను చూద్దాం. స్వామివారు వైకుంఠం నుంచి భువికి వచ్చారా, భువికి దిగి వచ్చారా అన్నంత అద్భుతంగా ఆ పాదాలు ఉన్నాయి చూడండి. ఆ శిల్పి ఎవరో కానీ మహానుభావులు ఎంత అద్భుతంగా చెక్కారంటే, ఇంత పెద్ద పాదాలు మన ప్రపంచంలో ఇంకెక్కడ లేవు అని నాకు అనిపిస్తుంది. మీరే చెప్పాలి. ఇంత అద్భుతమైన పాదాలు అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా అద్భుతమైన పాదాలు. స్వామివారి పాదాలను నమస్కరించుకొని మనం వైకుంఠ ద్వారం ముందుగా పైకి వెళ్దాం పదండి.
ఆ వైకుంఠ ద్వారం పైన ఆ విగ్రహాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ వైకుంఠ ద్వారంకి 10 మండపాలు ఉంటాయంట. ఆ 10 మండపాలు కూడా 10 దశావతారాలు నిర్మించారు. ఒక్కొక్క మండపంలో ఒక్కొక్క అవతారం ఎంత అద్భుతంగా ఉంటాయో, చాలా అద్భుతంగా ఉంటాయి. పైకి వచ్చేసాక అక్కడ గరుత్మంతుల వారు విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఆ లోపల చూశాక స్వామివారు ఎంత అద్భుతంగా ఎంత పెద్దగా అసలు చూస్తే కన్నుల పండుగగా కనిపిస్తుంది. అంత అద్భుతంగా స్వామివారు దర్శనమిస్తారు. పక్కనే ఆండాల్ దేవి, మన పద్మావతమ్మ గారు. పద్మావతమ్మ గారు అయితే ఎంత అసలు చెప్పలేము, మాటల్లో చెప్పలేము, అంత అద్భుతంగా అసలు ఎంత చూసినా కొద్దీ చూడాలనిపించే విధంగా కూర్చొని అందరికీ దర్శనమిస్తుంటారు అమ్మవారు. ఇంకా శ్రీకృష్ణ పరమాత్ముల దర్శన భాగ్యం చేసుకొని గుడి బ్యాక్ నుంచి వెళ్ళగానే మనకు అద్దాల మేడ కనిపిస్తుంది స్వామివారి. ఆ అద్దాల మేడను దర్శించుకొని బయటకు వచ్చేసాక ఎంత అద్భుతమైన దృశ్యం అంటే అసలు మాటలో చెప్పలేము, అంత అద్భుతంగా ఆ స్వామివారు హనుమంతుల వారు ఎంత పెద్ద విగ్రహం అంటే చిన్న పిల్లవాడి వలె భలే అద్భుతంగా నిల్చొని మనందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారు. ఎంత అద్భుతంగా అంటే స్వామివారిని చూస్తూ ఉండిపోవచ్చు, అంత అద్భుతమైన దృశ్యం. ఆ భంగిమ చూసారు ఎంత అద్భుతంగా ఉందో. ఎవరో చిన్న చిన్న బాబు నిలబడి చూస్తున్న విధంగా మనకు అనిపిస్తుంది. పక్కనే స్వామివారి జయగంట ఉంటుంది. ఎంత పెద్ద జయగంట అంటే నాకు తెలిసి ఇండియాలోనే ఇది ఫస్టో సెకండో తెలీదు, అంత అద్భుతంగా ఉంటుంది. స్వామివారి మొత్తం టెంపుల్ మొత్తం చూపిస్తాను రండి. బ్యాక్ సైడ్ వెళ్ళగానే back side temple back side Vasavidevi అమ్మవారి దర్శనమిస్తారు. ఇంకా స్వామివారి అసలు మండపం నాకు తెలిసి అక్కడ కళ్యాణం చేశారో తెలియదు, ఒక మండపం అనేది అద్భుతంగా ఉంటుంది. నామాలతోటి ఆ స్తంభాలు అయితే అద్భుతం అనే చెప్పాలి. అసలు ఈ గుడి కట్టడానికి ఎన్ని రోజులు తీసుకొని ఎంత టైం తీసుకున్నారో తెలియదు, కానీ ఎంత అద్భుతంగా కట్టారంటే చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది.
పరమ పావనము నీ స్మరణమని నిరతము నీ నామము గానం పరమ పావనము నీ స్మరణమని నిరతము నిష్కామముగా నమ్మితి.
ఆ వాసవి అమ్మవారిని దర్శనం చేసుకొని మనము ముందుకెళ్దాం పదండి. ఇంకా మీకు చూపించాల్సింది చాలా ఉంది. ఇక్కడ స్వామివారు మన యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారు లక్ష్మీదేవిని ఎత్తుకొని ఎంత అద్భుతంగా కూర్చున్నారో చూడండి. ఆ స్వామివారి దర్శన భాగ్యం చేసుకోండి తప్పకుండా అందరూ. మా వాడు చూడండి దీపాల సేవ చేసి ఆ స్తంభం మీద నిల్చొని వాడి ఆనందానికి హద్దులు లేవంత. ఇంకా పదండి, మీకు చాలా అద్భుతమైన దృశ్యం మీకు చూపిస్తాను. స్వామివారు ఆ పాల వైకుంఠంలో పాల కడలిపై శేషతల్పముల పవలిస్తున్నట్టుగా మనకు ఈ భూలోకంలో ఆ కోనేటిలో శేషతల్పంపై పవలిస్తూ స్వామివారు అద్భుతమైన దృశ్యం మీకు కనిపిస్తుంది చూడండి. ఎంత అద్భుతంగా స్వామివారు నిద్రిస్తున్నారో చూడండి. స్వామివారు ఆ కోనేటిలో చూసారా, ఆ పడుకునే విధానం కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు నిల్చున్నప్పుడు కాలు ఇలా పెట్టి నిల్చుంటారు చూడండి, అలాగే సేమ్ పడుకునే విధానం కూడా ఎంత ఆనందదాయకం అంటే, ఎంత అద్భుతం అంటే, అసలు మనం ఎంత అదృష్టం చేసుకుంటే ఆ రూపాన్ని చూస్తాము, మీరు తెలుసుకోవాలి. అంత అద్భుతమైన దృశ్యం నేను మీకు చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి, స్వామివారి దర్శనం చేసుకోండి. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మా వారు, మా హీరో, లిటిల్ హీరో చూసాక స్వామివారు చూడండి ఇక్కడ నుంచి ఎంత అద్భుతంగా, ఎంత అద్భుతమైన దృశ్యమో అసలు మాటల్లో చెప్పలేము. మాటల్లో వర్ణించటానికి ఇంకా పెద్ద పెద్ద పదాలు కూడా మనకు సరిపోవు, అంత అద్భుతంగా ఉన్నారు స్వామివారు.
సర్వసౌఖ్యము పాపకర్ములకే
నేను, మా వారు, మా బాబు. పైనుంచి చూడగానే చూడండి కార్లని ఎలా పార్కింగ్ చేశారు. ఇది కూడా ఒక అద్భుతమనే చెప్పాలి. అది ఆ కార్లు ఎంత అసలు మీద చూస్తుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో.
పతితులకే పరిపాలనము, మతిహీనులకే యోగము, అయినా పరమ పావనము నీ స్మరణ.
స్వామివారిని దర్శనం చేసుకొని, గరుడమంతుల వారిని దర్శనం చేసుకొని ఇక ఇంటికి బయలుదేరాము. చూడండి స్వామివారి మండపాలు, దశావతార మండపాలు చూడండి. నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ వైకుంఠ ద్వారంలో 108 మెట్లు అనేవి ఉంటాయంట. ఆ మెట్లు కూడా అసలు మనము రోడ్డుపై నడిచే విధంగా చిన్న చిన్న మెట్లు, మనము 108 మెట్లు ఎక్కుతున్నామా అన్న భయం లేకుండా చిన్నగా చాలా బాగా నిర్మించారు. అసలు మనకు మెట్లు ఎక్కుతున్నామనే భావనే కల్పించదనమాట. ఇట్లా ఇదేమో రోడ్ సైడ్ వైకుంఠ ద్వారంలో మెట్లు ఉంటాయి. ఇది మనం బయటికి వెళ్ళే దారి, బయటికి వెళ్తున్నాము, ఇక ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకో పైన చూడండి లైట్స్. ఎవరైనా టెంపుల్కి రావాలంటే అసలు ఈవినింగ్ టైమ్స్లో రండి, చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్. అసలు మనము ఎంత చూసినా తనివి తీరని విధంగా అసలు మనకు ఏమంటారు అడుగడుగున అద్భుతమని అనిపిస్తుంది దేవాలయం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఆ లైట్లు అవి చాలా అద్భుతం అసలు. చూడండి బ్రహ్మరథం చూడండి. ఇక ఇంటికి బయలుదేరాము. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.